ప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా వైఎస్ షర్మిల పగ్గాలు చేపట్టిన నాటి నుండి కాంగ్రెస్ పార్టీ శ్రేణుల్లో నూతన ఉత్సాహం పుంజుకొస్తుందని కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర మత్స్యకారుల విభాగం ఉపాధ్యక్షులు ఎల్పీ రాజు, పీసీసీ సభ్యులు కుక్కల పోతురాజు యాదవ్, కార్మిక సంఘాల నాయకుడు తాళ్ళూరు రాజు పేర్కొన్నారు. 138 ఏళ్ల సుదీర్ఘ చరిత్ర కలిగిన కాంగ్రెస్ పార్టీలో అపార అనుభవం, నాయకత్వ పటిమ గల ఏపీ పీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల నేతృత్వంలో కాంగ్రెస్ పార్టీకి రాష్ట్రంలో పూర్వ వైభవం రావడం తథ్యమని అన్నారు. కాకినాడ జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఫకీర్రాజు ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీలోకి ఇతర పార్టీల నుండి చేరిన వారికి ముఖ్య అతిథులు పార్టీ కండువాలు వేసి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ 2024 ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు. ప్రధానమంత్రిగా రాహుల్ గాంధీ బాధ్యతలు చేపట్టడం జరుగుతుందని పేర్కొన్నారు. పార్టీ అధ్యక్షురాలు షర్మిల పార్టీ బలోపేతానికి నియోజకవర్గాల వారీలో పర్యటనలు చేయడం జరుగుతుందని, ఈ పర్యటనలు విజయవంతం అవుతున్నాయని వారు తెలిపారు. వైఎస్ఆర్, జనసేన, తెలుగుదేశం పార్టీల నుండి కాంగ్రెస్ పార్టీలో చేరేందుకు ఆశావహులు ముందుకు రావడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో సత్యబాబు, తుమ్మలపల్లి వాసు, ఖమ్మం రాజుబాబు, చిక్కాల నాయుడు, ప్రసంగి ప్రసాద్, లంకే మేరీ, ప్రసంగి వీరబాబు తదితరులు పాల్గొన్నారు.
మత్స్యకారుల సామాజిక వర్గం నుంచి ఎల్పి రాజు గారి ఆధ్వర్యంలో కార్యకర్తలు జాయిన్ అవ్వడం జరిగింది. షర్మిల రెడ్డి గారు వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీ గ్రాఫ్ పెరిగింది. ఈ జిల్లాలో చాలామంది కార్యకర్తలు జాయిన్ అవ్వడం సిద్ధంగా ఉన్నారు. రోజుకి 10 మంది 20 మంది చొప్పున రావడం జరుగుతుంది. మా పలవరాజు గారి నాయకత్వంలో, రుద్రరాజు గారి నాయకత్వంలో ఈరోజు చాలా మట్టికి ఆంధ్ర ప్రతి జిల్లాలో కూడా కాంగ్రెస్ పార్టీ చేరికలు జరుగుతున్నాయి ప్రతిరోజు కూడా. నేను చెప్పేది విషయం ఏంటంటే, రాబోయే 2024లో కాంగ్రెస్ పార్టీ అధికారంలో రాబోతుంది అనేది ఉదాహరణ. ఈరోజు కాకినాడ సిటీ కానీ సిటీలో చాలా ఎక్కువ మంది జాయిన్ అవ్వడం జరిగింది. నేను ఒకటే విషయం చెప్తున్నాను, టీడీపీ పార్టీకి కానీ వైసీపీ పార్టీ కానీ హెచ్చరిక చెప్తున్నాను. రాబోయే ఎన్నికల్లో మేము గవర్నమెంట్ ఫామ్ చేస్తున్నామని చెప్పి 2024లో మేము సహకారకంగా మేము చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు విషయం ఏంటంటే, ఇంకా రేపు ఎల్లుండి కూడా మా కార్యకర్తలు కూడా జాయిన్ అవ్వడం జరుగుతుంది. అతి త్వరలో భారీ ఎత్తున కూడా మేము కాకినాడలో పెద్ద సభ పెట్టడం జరుగుతుంది. తర్వాత ఫిషర్మ్యాన్ కమ్యూనిటీ నుంచి ఎల్పి రాజు అనే వైస్ ప్రెసిడెంట్ జాయిన్ పార్టీలో వచ్చిన తర్వాత, ఆయన పదవి ఇచ్చిన తర్వాత కూడా కార్యకర్తలు కూడా మత్స్యకారు కమ్యూనిటీ నుంచి కూడా బాగా చేరికలు ఉన్నాయి. నేను హెచ్చరిస్తున్నాను ప్రతిపక్ష పార్టీలకి, ఆ తర్వాత మళ్ళీ మీకు రేపు ఎల్లుండో కూడా మీటింగ్ పెడతాం, మళ్ళీ వినిపించుకుంటామని నేను సెలవు తీసుకుంటున్నాను.
మరి ఈరోజు షర్మిలమ్మ గారి నాయకత్వం కూడా చాలా బాగా పనిచేస్తుంది. కాంగ్రెస్ పార్టీని పూర్వవైభవం తీసుకొస్తున్నారు. మరి దాని పల్లవరాజు గారు, గిడి రుద్రరాజు గారు, మరి స్టేట్ లెవెల్ నాయకులు, జిల్లా లెవెల్ నాయకులు, పట్టణ లెవెల్ నాయకులు అంతా కూడా ఎంతగానో కృషి చేస్తున్నారు. మరి ఈ సందర్భంగా మా ప్రత్యర్థులకు నేను చెప్పేది ఏంటంటే, ఈసారి మీ ఆటలు సాగో, మా కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేస్తుంది. మా రాహుల్ గాంధీ ఈవేళ ప్రధానమంత్రి అవుతారు. మా షర్మిలమ్మ గారు ముఖ్యమంత్రిగా మేము చూడాలని కోరుకుంటున్నాం. అందుకని మీరందరికీ కూడా నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు. మీరు ఇక్కడ జాయిన్ అయినందుకు, నా ఆధ్వర్యంలో జాయిన్ అయినందుకు మీకు అంత ధన్యవాదాలు తెలుసుకుంటూ, చివరిసారిగా మీ అందరికీ కూడా నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు తెలుసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.